అందరికీ నాకైతే తాళైతే సరిగా కోయరాదు, ఇప్పుడు ఇప్పుడే నేను తాళెక్కుతున్నా కాబట్టి. మా బాప ఏమన్నా అంటే పోయి కొ- కొయ్యిపోరా ఈ చెట్టు తాడైతే కొయ్యిపో, కొయ్యి రాకపోతే నేను చూస్తాను, అయితే ఎంతవరకు కొత్తవో ట్రై చేయన్నాడు. ఇప్పుడు అందుకోసం ధైర్యం చేసి అయితే కొద్దామని వస్తున్నా. నాకు వేస్తే కొయ్యరాదే, వీడియో చేస్తే చూడండి.
నేనైతే నాకు కోయేంత వరకు అయితే కోసి వచ్చిన, కోసిన దిగ దిగేసిన. మా నాన్న అయితే ఎక్కింది చూడండి ఎలా కోస్తాడో. సగం అయితే కోసిన, సగం ఉన్నాయి చూడండి.
ఇప్పుడే కష్టం ఉంది. నేను అవి నరకాలి కదా గుడ్డలతోటి, జాగ్రత్త తిరిగితే ఆ మట్ట కొడతా, దానికి అబ్బాయి కొడతావా? వా ఎట్టుండే ఘోరంగా ఉండే, అంత కమ్మల కిందకి ఎలా అయినాయి దీనికి. పైన ఏం కాదు, మంచిగా ఉంది పైన చూడు, పట్టు మంచిగా ఉంది, కనపడతలే పైన గి గిత్తతో ఉంది అంతే. బాగా ఎత్తు పైకి పోయినా కొమ్మ ఇనిపోయిన పోయినాక పచ్చి దబ్బునే పోతున్నాయి, ఇటు గుంతే అటు ఉరుతున్నాయి పచ్చి అయితే. నున్న ఉందా? ఏందే నున్న ఉందా? నాకేం నున్న అనిపించలే. ఇప్పుడు కమ్మలు కొత్త ఇంక పైకి పోతే వాడి పైన గ్రిప్ ఉంటుంది.
ఎవరాలు వాళ్ళు తాళి చెప్తారు, నీకెందుకురా? వాళ్ళు గొర్రెలు వెళ్తున్నాయి, పొద్దాడు వెళ్తుంది, పల్రాడు వెళ్తుంది. ఎండాకాలం వస్తున్నావు.
ఏ ఏందే దీనికి పోయరాదా? ఏముంది ఇటో మాట అటో మాట పట్టా పట్టా పోదే,
పోతే కానీ మీద పడతాయి మొత్తం.
మీరు ఎందుకు పడితే ఇటు పోతుంది, వాడు పట్టుకుని ఇటు పోతుంది, ఇటు పడితే ఇటు పడితే ఇంకా దానికి ఇంకా మట్ల మీద పడతా ఎంత ఉంది అది మీద పడది. మట్టలు బలంగా లేవు దీని చిన్న కానే ఎంత చిన్న ఉన్నది దాని.
నా కిందేలకు వస్తున్నాయి అంతే. ఇంతసేపు
సూపర్ అయింది చెట్టు నేను ఉన్నా.
పోవద్దు.
ఇంకా పడతాయా బాబు కమ్మలు?
పడతాయి.
కమ్మ
ఇంకా పోయా అలాగో. ఇంకా మీద గోడలు లేవు.
ఇంకా గుల్లలు ఏమి వెళ్ళలే కాదే. పొద్దా చెట్లు లెక్క అయితే అటుంది. ఇంకా నాలుగు కమ్మలు పడితే ఇంతే, ఇంకా నాలుగు కమ్మలు పడితే పొద్దా చెట్లు లెక్క అయితే అటుందిగా. కొలగి అట్నే ఇక ఎట్టయితే అట్ట అయింది, అయితే అయింది పోతే పోయింది.
ఫస్ట్ మీరే కంప్లీట్ చెట్టు ఈరోజు నుంచి చుట్టూ కోసుడు అయితే అయిపోయింది. స్టార్ట్ చేసినాం, కంప్లీట్ చేసినాం చెట్టు మొత్తం కోసుడు. చుట్టూ కమ్మలు బిరిగిన పడ్డాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్, షేర్, ఇలా సపోర్ట్ చేస్తుంటారు మమ్మల్ని. సో పరుపుదా చెట్టు అయితే కోసుడు అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం దగ్గర గుంజేసినాం. ఉన్న ఒక గోల కళ్ళు అవుతుందో కాదో చూద్దాం మనం. ఇక ఒకటే గోల ఉంది, కొత్త పాటలు కూడా ఏం లేవుగా, చూద్దాం కళ్ళు అవుతుందా కాదా మరి ఈసారి.